Hi viewers, welcome to our channel Story Paradise. Story writer Erramsetti Madhu garu. Story name సత్యభామ, పార్ట్ 7. సిగ్గు విడిచి అడుక్కోవలసి వస్తుంది అని కన్నీరు తుడుచుకుంది ఆమె. అతడు నవ్వి ఆమెని అనుకరిస్తూ, అయినా ఏవో శపథాలు బలమైనవే చేశారుగా, తొక్క తోటకూర అని సాగనివ్వండి, అయినా మీరున్నంత నిగ్రహంగా మేముండలేమా ఏంటి అంటూ ఇంతకుముందు ఆమె మాట్లాడిన మాటలు వినిపించి పెద్దగా నవ్వుతూ, ఇదేనా తమరి నిగ్రహం అన్నాడు ఎగతాళిగా. ఆమె కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఏం చేయమంటారు, ఎంత ఉందామనుకున్నా మిమ్మల్ని ముట్టుకోకుండా ఉండలేకపోతున్నాను. అది నా బలహీనత. అయినంత మాత్రాన మీరు నన్నేమీ ఎగతాళి చేయనక్కర్లేదు. మనసులో ప్రేమని దాచుకోవడం నాకు చేత కావట్లేదు. ముందు చెప్పినట్టు నేను ఓడిపోయింది ఎవరో పరాయి వ్యక్తి చేతిలో కాదు, నా మొగుడి చేతిలోనే అంటూ కన్నీరు తుడుచుకుంటూ చెప్పి, మళ్ళీ ఎన్నిసార్లు ఓడిపోవడానికైనా నేను సిద్ధమే, ఎందుకంటే నాకు మొగుడు కావాలి, వాడి ప్రేమ కావాలి అంది. ఇదంతా నిజమేనా? ఓరగా చూశాడు. నా కళ్ళలోకి నిజాయితీగా చూడండి చాలు, నిజమో కాదో అర్థమవుతుంది. తన రెండు చేతులు మంచం మీద పెట్టి అతడి కళ్ళలోకి సూటిగా చూస్తూ చెప్పిందామె. ఆమె కళ్ళ నుండి కన్నీరు జారుతుంటే అవి తుడిచి, వద్దులే అర్థమవుతుంది, అయినా మనం కలిసింది ఒక్కరోజే కదా, అంతలోనే అంత ప్రేమ ఎందుకు పుట్టింది నా మీద నీకు, అది కూడా శారీరకంగా కలవకుండానే అన్నాడతడు. నిజాయితీగా సిగ్గు విడిచి చెప్పమంటారా? ఆమె అడిగిన ప్రశ్నకి చెప్పు అన్నాడు అతడు. నా ఊహల్లో ఇప్పటికీ కనీసం 10 సార్లైనా మీతో రమించేశాను చెప్పి పెద్దగా ఏడుస్తూ మంచం మీద కూలబడిపోయింది. ఆమెలా చిన్నపిల్లలాగా ఏడుస్తూ ఉంటే అతడికి నిజంగానే జాలేసింది. ఏ శ్రీ, ఏడవకు, ఎందుకంత ఆవేశం నీకు, ఇప్పుడేమైందని అంటూ ఆమెని రెండు చేతుల్లోకి తీసుకుని తన గుండెల్లోకి పొదుముకున్నాడు. ఈలోపు ఆమె కొనసాగిస్తూ, ఇక మీ మీద నా ప్రేమంటారా, లవ్ ఎట్ ఫస్ట్ సైట్, పెళ్లి చూపుల్లో మిమ్మల్ని చూసిన క్షణమే ప్రేమలో పడిపోయాను. ఇక మీ మీద కోపమంటారా, అది పై పైనే, అంతే తప్ప మనసు లోతుల్లోంచి వచ్చింది కాదంది. సరే నేను నమ్ముతున్నాను అన్నాడతడు. నిజంగా నమ్ముతున్నారా? ఆశగా అడిగింది. నిజంగానే నిజం. అయితే మరేంటిదంతా? ఏదంతా? నన్ను దూరం పెట్టడం.
అది మొదట నువ్వు చేసిందే కదా, ఇదంతా దానికి రియాక్షన్ అన్నాడు. దానికి ఆమె <laughs> అని దీర్ఘం తీసి, సరే అది వదిలేయండి, కానీ ఈ క్షణంలో నేనంటే ప్రేముందా మీకు? సూటిగా చెప్పండి అన్నది. ఈ క్షణంలో ఏంటి, అదెప్పుడూ ఉంది, కాకపోతే నువ్వే అర్థం చేసుకోలేదు అన్నాడు. అయితే నన్ను బాగా దగ్గరికి తీసుకోండి చిన్నపిల్లలాగా అడిగింది. అతడు ఆమెని మరింత పొదివి పెట్టుకుంటూ చాలా అన్నాడు. చాలదు, మీలో నేను పూర్తిగా కలిసిపోవాలి అంది. అతడు ఆమెని ఊపిరాడనంత గట్టిగా పట్టుకుని ఆమె పెదవుల మీద గాఢంగా ముద్దు పెట్టుకున్నాడు. తాను కూడా అతడిని మరింత బలంగా అల్లుకొని పోతుంటే అతడు అన్నాడు, మీ నాన్నగారు అమ్మగారు ఎక్కడున్నారు అని. ఏదో అపశృతి ధ్వనించినట్టు ఆమె ఆగింది. ఇప్పుడు వాళ్ళతో ఏం పని మీకు? మన పక్క గదిలో ఉన్నారు, దేనికి వాళ్ళు? చురుగ్గా చూసి అంది. అదే రూమ్స్ వెకేట్ చేయమన్నానుగా, చేస్తున్నారా లేదా అడుగుదామని. ఆమె మరోసారి పట్టు సడలించింది. అసలు మీ మనసులో ఏముందో నాకు అర్థం కావడం లేదండి. ఇంతకు ముందున్నట్టు నన్ను విడతల వారీగా చంపుతున్నారు. అదేమిటో ఒక్కసారి తేల్చేయండి. నేనంటే ఇష్టం లేదంటే చెప్పండి, అంతేకాని బలవంతంగా నాతో కాపురం చేయనక్కర్లేదు. మీరు కోరితే ఇంటికి వెళ్ళగానే విడాకుల పత్రాల మీద సంతకం కూడా పెడతాను వేదనగా అంది ఆమె. అతడు కోపంగా చూశాడు. ప్రతి విషయానికి ఎందుకంత వేగంగా రియాక్ట్ అవుతావు నువ్వు? విడాకులిస్తానని నేను చెప్పేనా నీకు? నేనేదైనా చెప్పడానికి నా రీజన్ నాకుంది, అదేంటో మళ్ళీ చెబుతాను అన్నాడు. ఆమె అదేమీ పట్టించుకోకుండా, ఇలా గంట గంటకి నన్ను టెన్షన్కి గురి చేయడం మీకు భావ్యం కాదండి కినుకుగా అంది. అతడు మరింత చిరాకుపడి, అసలేంటి నీ బాధ చెప్పు అన్నాడు. ఇప్పటికిప్పుడు రూమ్స్ వెకేట్ చేయడం దేనికి? నాకు సమాధానం కావాలి. నాకిష్టం లేదు అన్నాడు. రూమ్స్ ఇష్టం లేదా? నేనిష్టం లేదా? ఆమె మళ్ళీ ప్రశ్నించింది. ఇక తన్ను తను నిన్ను అతడు కోపంగా అన్నాడు. నేనొకటి చెబితే నువ్వు మరొకటి లాగుతావు దేనికి? నువ్వు ఇష్టం లేదని నేను చెప్పానా నీకు? ఎందుకు పదే పదే ఆ కోత కూస్తావు నువ్వు? అంటున్న అతని మాటలకి మరేమనుకోవాలి దీన్ని అని అడిగింది. దేన్ని సరిగ్గా చెప్పు. హ్యాపీగా శోభనం చేసుకోవడం మానేసి ఇంటికి వెళ్ళిపోతాం అనటాన్ని.
ఆమె అడిగిన దానికి చెప్పాగా ఇక్కడ వద్దని అన్నాడు. అదే ఎందుకు వద్దు? ఆమె ప్రశ్నకి పళ్ళు రాలిపోతాయి రాస్కెల్ నీకు, నోరు మూసుకుని బట్టలన్నీ సర్దు విసురుగా అన్నాడు. ఆమె నీరసంగా పైకి లేచి, సరే ఇక చేసేదేముంది, మీ ఇష్టం వచ్చినట్టే కానివ్వండి, పూసుకున్నాక కడుక్కోక తప్పదు కదా అంది. ఏంటి మళ్ళీ గొనుగుతున్నావు అంటుంటే, ఏం లేదులే, మీరు స్నానం చేసి రెడీ అవ్వండి అంటున్నాను అని ఆగి మళ్ళీ, అయినా ఒక్కరోజులోనే 2 సంవత్సరాలు కాపురం చేసినంత అనుభవాన్ని పంచారు నాకు అతడికి వినపడేలాగే అంది. అతడది విని తనలో తానే నవ్వుకున్నాడు. మధ్యాహ్నం రూమ్ వెకేట్ అయ్యాక అందరూ వెళ్ళిపోతుంటే మధుకర్ ఆగి, ముందు మీరు వెళ్ళండి మావయ్య, నేను ఒక అరగంట తర్వాత వస్తాను అన్నాడు. అయ్యో అదేంటల్లుడు, మీరు కూడా రండి, మేము మాత్రమే ఒంటరిగా వెళ్ళటం బాగోదేమో. అంతగా అయితే మీరు వచ్చే వరకు మేము ఆగుతాం, మీ పని అయ్యాకనే వెళ్దాం అన్నాడు. అతడి మొహంలో భార్యాభర్తల మధ్యలో ఏం గొడవ జరిగిందో అన్న భయం కనిపించింది ఆయనలో. లేదులే మావయ్య, ముందు మీరు వెళ్ళండి, జస్ట్ అరగంట లోపలే మీ వెనకుంటాను. కొత్తగా పెళ్ళైన భార్యాభర్తలు అలా విడివిడిగా రాకూడదల్లుడు, అందుకే మిమ్మల్ని అంతగా అడుగుతున్నాను అన్నారాయన. నో సెంటిమెంట్స్ మావయ్య, మీరు వెళ్ళండి కార్ డోర్ క్లోజ్ చేస్తూ చెప్పాడు. డ్రైవర్ బండి పోనివ్వు. మధుకర్ స్వరంలో విసుగు ధ్వనించింది. దాంతో ఇక ఏమీ మాట్లాడలేదు జయచంద్ర గారు. కారు కదిలింది. దారిలో కూతుర్ని అడిగారు, ఏంటమ్మా అల్లుడు ఎందుకు అలా ఉన్నాడు? మీ మధ్యలో గొడవలేమైనా జరిగాయా శ్రీ అని. ఏం లేదు నాన్న నిర్లిప్తంగా జవాబిచ్చింది శ్రీ సత్య. తమ మధ్య జరిగిన గొడవని తండ్రికి చెప్పి అతడిని బాధ పెట్టడం ఆమెకిష్టం లేదు. మరి అతడెందుకు అలా కోపంగా ఉన్నాడు అని అడిగారాయన. ఒక్కొక్కడికి జీవనశైలి అంతేలే నాన్న, వాళ్ళు ఎవరికీ అర్థం కారు. అతడు అలాగే ఉంటాడు, అలాగే మాట్లాడతాడు అంది. అదేంటే నువ్వు కూడా అంత నిర్లక్ష్యంగా మాట్లాడతావు? అసలేం జరిగింది మీ మధ్య? అల్లుడు ఎందుకు అలా ఉన్నాడు? కోపంగా అన్నాడు.
చెప్పాగా ఏం జరగలేదని, ఎందుకు నన్ను ఇలా పదే పదే అడిగి విసిగిస్తారు? ఏదైనా ఉంటే నేనే చెబుతాగా అని శ్రీసత్య అంటుండగా మధ్యలో తల్లి రామతులసి కల్పించుకుని, ఏమీ జరగలేదంటే అతడెందుకు నీతో కలిసి రాలేదు? పెళ్లి జరిగి ఒక్కరోజైనా గడవక మునిపే ఏ భర్త అయినా భార్యని వదిలి ఎలా ఉంటాడు అంది. అతనుంటాడు అంది శ్రీసత్య. ఏంటి ఉంటాడు? సమాధానమాది? అయ్యో అతడు ఉంటాడమ్మా, తిక్క మనిషి. అయినా మా మధ్య ఏం జరగలేదంటే నమ్మరేంటి అంది సత్య. తిక్క మనిషా? అదేంటి ఒక్కరోజుకే అంత మాట? అదంతే, అంతవరకే అర్థమయ్యాడు నాకు. మరి కొద్ది రోజులు గడిస్తే తప్ప అతడి గురించిన మిగతా వివరాలు చెప్పలేను. అందుకని కొద్ది రోజులు వెయిట్ చేయండి, ఈలోపు నన్ను విసిగించకండి కోపంగా అంది శ్రీ సత్య. తండ్రి ఆమె కేసి బేలగా చూసి తల నిమురుతూ, సమస్య పెద్దదైతే కాదుగా తల్లి అని బాధగా అన్నాడు. ఏమో చిన్నదో పెద్దదో అర్థం కాని అయోమయ పరిస్థితి నాన్న నాది అంది శ్రీ. ఆ మాటలతో తల్లి కంగారు పడి, ఏమీ జరగలేదంటూనే మళ్ళీ ఈ మాటలేంటే అని అడిగింది. ఏదో జరిగిందిలేమ్మా వదిలే విసుగ్గా అన్నది శ్రీ సత్య. దాంతో తల్లి మరింత హైరాణ పడిపోతూ ఆమె చెవి దగ్గరికి జరిగి మెల్లిగా, ఏ నిజం చెప్పవే, మీ ఇద్దరికి కార్యం జరిగిందా అసలు అంది. నా బొంద జరిగింది బరస్ట్ అయింది శ్రీసత్య. నివ్వెరపోయింది రామతులసి. ఏం, ఎందుకని జరగలేదు అన్నది ఆశ్చర్యంగా. అందుకేగా అతడొక తిక్క మనిషి అంది. అబ్బాయిలో ఏమైనా లోపమా మళ్ళీ అడిగిందామె. శ్రీసత్య ఏమో నాకే అర్థం కాలేదు అని మళ్ళీ అంతలోనే సర్దుకుంటూ, అయ్యో అదేం కాదు, హీఈస్ ఆల్ రైట్ అంది. అలాంటప్పుడు ఎందుకు జరగలేదు? తల్లి ప్రశ్నకి చెప్పాగా అతడికి కాస్త తిక్కుందని. తిక్కంటే ఎలాంటిదే? చపలత్వం అంటామే అది. చపలత్వమా? అర్థమయ్యేలాగా చెప్పవే. కూసే గాడిద ఏం చేస్తుందో తెలుసుగా. తను మేత మేయదు, పక్క గాడిదని మేపనివ్వదు. అదే చపలత్వం అంటే అంది శ్రీసత్య. రామతులసి తల పట్టుకుంది.
ఏమో పోవే, నీ మాటలు కూడా నాకు తిన్నగా అర్థం కావు అని భర్తని చూసి, ఏమండి మీరైనా అడగండి, ఏం జరిగిందో ఏమో అంది. విజయచంద్ర గారు కాసేపు ఆలోచించి, చూడు శ్రీ, పెళ్లి కొడుకు ఎంపికలో మనమేమన్నా పొరపాటు పడ్డామా? అతడి ఐశ్వర్యాన్ని చూసి దిద్దుకోలేని తప్పు చేశామా? నీ మాటలు వింటుంటే భయంగా ఉంది తల్లి అన్నాడు బాధగా. శ్రీ సత్య వెంటనే, చచ్చా అలాంటిదేమీ లేదు నాన్న, మీరేం వర్రీ కాకండి అంది నమ్మకంగా. మరి ఇదేమిటమ్మా? శోభనం జరగని విషయం అర్థమై అడిగాడు. అంత కష్టపడుతూ భయపడుతూ అయితే మనం బ్రతకక్కర్లేదు, తెగతెంపులు చేసుకుందాం. ఆ తర్వాత మన కర్మఫలాన్ని బట్టి ఎవరో ఒకరు దొరక్కపోరు దృఢంగా అన్నాడు జయచంద్ర. శ్రీసత్య వెంటనే రియాక్ట్ అవుతూ, అయ్యో నాన్నగారు, మీరు ఊహించుకున్నంత దుర్మార్గుడైతే అతడు కాదు. అతని వల్ల మనకి నష్టం జరుగుతుందని కానీ కష్టాల పాలవుతామని కానీ మీరు ఏ కోసాన్నా ఊహించుకోకండి. అది మాత్రం గ్యారంటీగా చెప్పగలను. అతడి గురించి తెలుసుకున్నది అదే. ఇంకా ఏ సమస్యలంటారా, అదేదో ఆయన వచ్చాక కనుక్కుంటాను. అందువలన మీరు భయపడడం మానేసి హ్యాపీగా ఉండండి అంది శ్రీసత్య. అంతేనంటావా అడిగారాయన. మీ కూతురేగా చెప్తుంది, నమ్మండి నాన్న. అతడు చెడ్డవాడైతే కాదు, అలాగని పెద్ద గుణసంపన్నుడు కాదు. కాకపోతే అతడి వలన మనకి వచ్చిన ఇబ్బంది అంటూ ఉండదు. ఇది నేను గ్యారంటీగా చెప్పగలను అంది. కాకపోతే వీళ్ళెవరికీ తెలియని విషయం ఏమిటంటే, ఎంత పెద్ద ప్రమాదంలోకి శ్రీసత్య జీవితం నెట్టబడిందో ఇప్పుడప్పుడే ఎవ్వరికీ అర్థం కాని విషయం. ఈరోజు మన కథ ఇక్కడితో కంప్లీట్ అయింది. ఈ స్టోరీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ స్టోరీని లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.